మీరు నమ్ముతారో నమ్మరోనండి, నిజంగా నేను ఒక మాట చెప్పాలంటే muttonకి అలా ఎడిక్ట్ అయిపోయినని చెప్పొచ్చు. ఒకప్పుడు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ మాకు mutton పెద్దగా అసలు తెలీదు. ఎప్పుడో ఒకసారో రెండు సార్లు తినేవాళ్ళమే. ఇప్పుడైతే mutton బాగా అలవాటు అయిపోయింది. కనీసం టూ త్రీ వీక్స్ అన్నా mutton తెచ్చుకొని తినాల్సిందేను. mutton అయితే శుభ్రంగా కడిగి ఒక హాఫ్ కేజీ దాంట్లో ఒక నాలుగు ఉల్లిపాయలు అయితే సన్న ముక్కలుగా చేసి, ఉల్లిపాయలు అయితే ఎర్రగా వేగిన తర్వాత ఒక రెండు టమోటాలను అయితే సన్నగా కట్ చేసుకొని టమోటాలు కూడా వేసి చక్కగా అవంతా మగ్గిందాకా ఉంచాను. మనకి ఏదైనా కానీ ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కామనే కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, టమోటాలు కానీ ఉల్లిపాయలు కానీ చక్కగా మగ్గిపోయినాయండి. శుభ్రంగా ఒక మూడు లేదా నాలుగు సార్లు మనం శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకున్న mutton అయితే నేను వేస్తున్నాను. నిజంగా అసలు mutton ఎందుకు అంత ఇష్టపడతారు మన తెలంగాణ వాళ్ళు అనేసి అనుకునేదాన్నండి ఒకప్పుడు. కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు ఇష్టపడతారంటే, ఇంకా ఏదైనా దావత్ ఉంటే ఖచ్చితంగా mutton అయితే ఉండాలి కదా మన తెలంగాణలో. సో అది ఇప్పుడిప్పుడు తెలుస్తుంది అనమాట నాకు mutton ఎందుకు ఇష్టపడుతున్నారు అందరూ అనేసి. ఇంకైతే mutton వేసుకున్నాం కదా, శుభ్రంగా అయితే మంచిగా మసాలాలు పట్టేటట్లుగా కలుపుకొని సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంకా సింపుల్గా వండుతున్నాను, గ్రేవీ ఏమీ లేకుండా వండుతున్నానండి. ఎందుకంటే మేము సాయంత్రం ఊరు వెళ్ళిపోతున్నాము, మళ్ళీ మనం ఎక్కువ గ్రేవీ ఉందనుకోండి ఇంకా మిగిలిపోయిద్ది కదా, అందుకనేసి ఈ మామూలుగా అయితే నేను కొంచెం కొబ్బరి అలానే జీడిపప్పులు పేస్ట్ చేసి వేసేదాన్ని, మంచిగా గ్రేవీ వచ్చేది. ఇప్పుడు ఓన్లీ ఉల్లిపాయల గ్రేవీ అనమాట. ఒక మూడు పచ్చిమిరకాయలను అయితే సన్నగా చీల్చుకొని ఇలా అయితే muttonలో వేసాను. మనకి చికెన్ అనేది ఒక పది ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాల్లో అయిపోయిద్దండి, అది గ్యాస్ మీద. కానీ mutton మనకు తెలిసిందే కదా, mutton ఒక తొమ్మిది పది విజిల్స్ వచ్చేంత వరకు mutton ఉడికించుకోవాలి. ఇంకా గ్యాస్ మీద అనుకోండి దాదాపు ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా పడుతుంది. ఇంకైతే మంచిగా కారం అయితే బాగా వేసుకున్నాను. కావాలంటే మూడు నాలుగు స్పూన్లు కూడా వేసుకుంటారు. సో కారం మేము కొంచెం తక్కువే తింటాం కాబట్టి కారం తక్కువగానే వేసుకున్నాను. ఎందుకంటే మనకి muttonలో మంచిగా కారం వేసుకొని తింటారండి. మాకెలా తెలుసు అనేసి అంటున్నారా?
మా ఓనర్ ఆంటీ ఉండిద్దండి. ఆవిడ దసరాకి ఖచ్చితంగా అయితే మాకు గిన్నెడు కూర ఇచ్చిద్ది. వాళ్ళు రెండు ఏటన్లు అయితే వేస్తారు, అప్పుడు ఇచ్చిద్దండి. అసలుకి ఒక రెండు బాటిల్స్ పక్కన పెట్టుకుంటాం అన్నమాట మేము. ఎందుకంటే ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క గ్లాస్ నీళ్ళు తాగుతాం అనమాట మేము. అంత కారంగా ఉండిద్ది. నేను ఫస్ట్ టైం తిన్నప్పుడైతే అసలు చాలాసేపు దాకా నాలుక బయట పెట్టి అమ్మో అమ్మో అనేసి అనుకున్నాను. ఎందుకంటే ఆంటీ వాళ్ళు పక్కా తెలంగాణ కాబట్టి మంచిగా తింటారండి mutton. అంటే కారం ఎక్కువగా తింటారనమాట. మాకు మేము ఇప్పుడిప్పుడు అలవాటు అవుతుంది mutton. సో బాగుండిద్ది. ఇంక నేనైతే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాను. నేను ఆంటీ వండేది చూసి కూడా నేను అలా ట్రై చేసేదాన్నండి. ఎందుకంటే ఆంటీ ఆ ఉల్లిపాయలు వేయించి, టమోటాలు వేయించి అలా చేసేది. ఏదో కొంచెం అలా ట్రై చేస్తున్నాను. సో కానీ టేస్ట్ బాగుండిద్దండి ఎట్లయినా mutton అంటే కదా. ఒక గ్లాసు గ్లాసు దాకా నీళ్ళైతే పోసుకున్నాను. ఇంకా మనకి ఈ టైంలో పేస్ట్ ఉంటే పేస్ట్ వేసుకోవచ్చు. ఇంకా నేను సింపుల్గా వండుతున్నాను కాబట్టి కుక్కర్లోనే వండుతున్నాను. mutton ఎక్కువ కుక్కర్లో వండితేనే త్వరగా మనకి గ్యాస్ సేవ్ అవుతుంది, mutton కూడా చాలా మెత్తగా ఉడికిద్ది. నేనైతే మీడియంలో పెట్టుకొని ఒక తొమ్మిది విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకున్నాను. తొమ్మిది విజిల్స్ వచ్చిన తర్వాత ఈ ఎయిర్ మొత్తం పోయేంత వరకు మూతనైతే ఓపెన్ చేస్తున్నానండి. ఈ టైంలో కొంచెం గరం మసాలా కూడా వేసేసుకోవాలి. మళ్ళీ పొయ్యి మీద పెట్టి నేను ఇంకొంచెంసేపు కూడా ఉడికించుకున్నాను, అది మిస్ అయినట్టుంది. చూసారు కదండి, ఇక్కడ ఈరోజు అనమాట సండే కదా, ఈరోజు కొంచెం ఉప్పు తక్కువ తక్కువైంది. ఇంక నేను ఒక పది నిమిషాలు ఈ టైంలో కొంచెం గరం మసాలా, ఎందుకంటే చెక్క లవంగాయ ముందే నేను కొట్టి వేసేసానండి అల్లం వెల్లుల్లిపాయలోనే. అందుకని అంటే హడావుడిలో ఊరు ఊరికి వెళ్తున్న హడావుడిలో అయితే ఉన్నాం కాబట్టి అందుకని అనమాట. అలా కాకుండా గరం మసాలా కూడా ఇంట్లో అయిపోయింది అందుకనేసేసి, లేకపోతే ఎప్పుడు నాకు గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఎప్పుడు నేను పొడులు చేసి పక్కన పెట్టుకుంటాను. నాకైతే ఆకలి అవుతుందని గబగబా వేసుకొని తిన్నానండి. మళ్ళీ నేను ఒక ఐదు నిమిషాలు కూడా గ్యాస్ మీద పెట్టాను సిమ్లో. నాకు ఆకలి అవుతుందనేసి నేను తింటున్నాను. చూశారు కదా, ముక్క మెత్తగా ఉడికిందండి, బాగానే ఉడికింది. తొమ్మిది లేదా పది, మరి ముదురు mutton అయితే పదకొండు పన్నెండు విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉంచుకోవాలి. అదే గ్యాస్ మీద అనుకోండి మనకి చాలా గ్యాస్ అయితే ఎక్కువ ఖర్చు అయిపోయిద్దండి గ్యాసు. సో ఈరోజు అయితే మంచిగా mutton కూరతో అయితే తినేసాము. ఇక mutton కూర మాకు బాగా అలవాటు అయిపోయిందండి. ఎందుకంటే ఒక టూ ఇయర్స్ నుంచి అయితే తింటున్నాము. ఇప్పుడు ఓ మేము మంత్కి ఒక్కసారి, టూ మంత్స్కి ఒకసారి తినేవాళ్ళమే. ఇప్పుడు కొంచెం టూ వీక్స్ త్రీ వీక్స్ ఒక్కొక్కసారి తింటున్నాం అనమాట.
అదండి, చాలా సింపుల్గా చేసుకున్నాము. మళ్ళీ ఎక్కువ గ్రేవీ చేసి కూర ఉండిపోతే మళ్ళీ వేస్ట్ అయిపోయింది కదా, మళ్ళీ ఊరెళ్ళి వన్ వీక్ ఏమో టైం పట్టిద్ది. అందువలన ఈరోజు సండే అండి. mutton ఉండే మాత్రం చక్కగా తృప్తిగా కడుపు నిండా అయితే తింటున్నామండి. ఇంక ఇదే అలవాటు అయిపోయింది అనమాట. కాకపోతే కొంచెం mutton రేటుగా ఉండిద్ది కదా, చాలా రేటుగా ఉండిద్ది mutton. దాదాపు సెవెన్ హండ్రెడ్ పైనే ఉందనుకుంటా కేజీ. ఇంకెప్పుడన్నా మేము తినాలనిపిస్తే ఇలా హాఫ్ కేజీ తెచ్చుకొని మేమిద్దరమే కాబట్టి తింటామండి. సో మీలో mutton కూర అంటే మీకు ఎంతమందికి ఇష్టం కామ్ కామెంట్స్లో తెలపండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.